అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur మండలం సీతంపేట సమీపంలోని విజ్జేశ్వరం మద్దూరులంక బ్యారేజ్ చిగురులంక దగ్గర సోమవారం సాయంత్రం గోదావరి నదిలో స్నానానికి దిగి ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. మృతి చెందిన ఇద్దరు నిడదవోలుకి చెందిన మత్తి ప్రకాష్ కుమార్ పదిహేను సంవత్సరాలు, రాజమండ్రికి చెందిన గంధం హర్ష ఇరవై సంవత్సరాలు నదిలో గల్లంతయ్యారు. గోదావరిలో స్నానానికి దిగి మృతి చెందారని అధికారులు తెలిపారు. విద్యార్థులు ఒకరు టెన్త్ క్లాస్ కాగా మరొకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారని తెలిపారు. ఈ విషయం తెలుసుకొని ఎన్డీఆర్ఎఫ్ గజ ఈతగాళ్లు రంగంలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టారు. మంత్రి కందుల దుర్గేష్, కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడి గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
గజ ఈతగాళ్ళు తీసుకొస్తున్నాం, వాళ్ళు తీసుకుంటారు.
పని చేయట్లేదు.
గజీత్ గజీత్ గాళ్ళు వస్తారమ్మా.
ఆర్డీఓ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారమ్మా.
ఆ ప్రాణానికి ఏమైనా నేను తట్టుకోలేను సార్.
బాధ బాధ
నేను
బాధపడకమ్మా. నలుగురు గజీత్ గాళ్ళు వస్తున్నారమ్మా, కంగారు.
అమ్మా గజ ఈతగాళ్ళు వస్తారు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా వస్తారు, డిజాస్టర్ వాళ్ళు వాళ్ళు కూడా.
చాలా.
చెందినటువంటి చర్చిపేటకు చెందిన ఇద్దరు యువకులు, ఒకరు టెన్త్ క్లాసు, ఒకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారు విద్యార్థులు. వాళ్ళు ఇంకా కొంతమందితో కలిసి ఇక్కడ గోదావరిలో స్నానానికి రావటం, అందులో వారిద్దరూ కూడా లోతు తెలియక నీళ్ళల్లో దిగి మునిగిపోవటం, ఆ ప్రమాదంలో వాళ్ళు గల్లంత అవటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. డిఎస్పీ గారు, నేను, ఆర్డీఓ గారు అందరూ ఇక్కడే ఉన్నాం. ఇది ఇప్పుడు ఫిషర్మెన్ అందరితో కలిసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గజేతగాళ్ళందరినీ కలిపి ఇక్కడ గాలింపు జరుగుతూ ఉంది. ఆ గాలింపులో ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ లోపలనే మళ్ళీ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కాకినాడలో ఒక టీం ఉంది, వారిని కూడా కాంటాక్ట్ చేసి వారిని కూడా పిలిపిస్తాం. మరో అరగంటలో వారు వస్తారు. దాంతోపాటు మరింత ఎక్స్పర్ట్స్ గజేతగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. వారు కూడా ఒక పదిహేను నిమిషాలు చేరుకుంటారు. అందరూ కలిసి గాలింపు తీవ్రతరం చేసి బాడీల్ని కలెక్ట్ చేయడానికి పెద్ద ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాకపోతే ఆ తల్లిదండ్రుల యొక్క బాధను చూస్తూ ఉంటే మనకి గుండె తరుక్కుపోతూ ఉంది. చిన్నపిల్లలు, బోళ్ళంత భవిష్యత్తు ఉన్నటువంటి ఇద్దరు విద్యార్థులు ఈ రకంగా గల్లంత అవటం అనేది చాలా హృదయవిదారకంగా ఉంది ఆ తల్లిదండ్రుల యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే. అందులో ఒక అబ్బాయి తండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు. భార్య అంటే ఆ అబ్బాయి చనిపోయిన అబ్బాయి, గల్లంతైనటువంటి అబ్బాయి తల్లి కువైట్లో, అక్కడి నుంచి ఆవిడ లబోదిబోమని పాపం బాధపడుతూ ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్న అబ్బాయి తాలూకు తల్లి ఆమె రాజమండ్రిలో నర్సుగా పనిచేస్తూ ఉన్నారు.
ఆమె కూడా ఇక్కడ హృదయ విదారకంగా ఆమె యొక్క బాధ కనపడుతుంది.
నిన్న చీకటి పడిపోయింది కదండి, గాలింపు చర్యలు కొనసాగుతాయి లేదా రేపు పొద్దున పోస్ట్పోన్ చేసి?
కొనసాగుతాయి, ఖచ్చితంగా కొనసాగుతాయి. ఇప్పుడు వారి దగ్గర ఒక లైట్ అది ఉంటుంది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ దగ్గర. విజయవాడ నుంచి రావాలంటే లేట్ అవుతుంది, కానీ ఇప్పుడు కాకినాడ నుంచి తెప్పిస్తున్నాం కాబట్టి కాకినాడ నుంచి వచ్చి టీం వాళ్ళు లైట్ పెట్టుకుని దిగుతారు, నైట్ కూడా చేస్తారు. అదేవిధంగా గజ ఈతగాళ్ళు కూడా నైట్ అంతా ఖచ్చితంగా గాలింపు చేసి ఏదో రకంగా మొత్తానికి అవి నైట్ కూడా పనిచేసి ఆ బాడీని తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నేను, అదే జరగడం జరిగింది. దాని లోనే ఖచ్చితంగా నైట్ గాలింపు చేసి బాడీని తీసుకు
ఇది ఊబ అంటారండి? ఎన్డీఆర్ఎఫ్ వచ్చేంత పరిస్థితి అవుతుందండి, ఇది ఊబ అంటారు ఇది?
ఊబి అది ఎందువల్లంటే వారికి అంచనాకి దొరకలేదు ఆ లోతు. అదొక ఫాల్స్ ఇమేజ్ ఇచ్చింది కొంచెం కొంతమేరకి. ఆ.